Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. అలాగే ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న విషయము, మన ఇంట్లో మనము ఎప్పుడు ప్రతిరోజు సర్వసాధారణంగా చూస్తున్నటువంటి విషయము, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది అగ్గిపెట్టెకు ఉంటుంది. ఈ అగ్గిపెట్టెకు ఉన్నటువంటి ఈ ఎర్రని నిర్మాణము ఎందుకు ఉంటుందన్న విషయం అనేది ఈరోజు మీకు చెప్తా ఉంటాను. ఈ చూపిస్తున్న ఎరుపు రంగులో ఉన్నటువంటి ఈ పట్టి అగ్గిపెట్టెకు ఉంటుంది. ఈ అగ్గిపెట్టెకు ఉన్నటువంటి ఎరుపు రంగులో ఒక రకమైన రసాయన పదార్థం ఉంటుంది. ఈ రసాయన పదార్థాన్ని ఎర్ర భాస్వరం అని అంటారు. ఇంగ్లీష్లో పాస్పరసు, తెలుగులో భాస్వరం అని అంటారు. ఈ ఎర్ర భాస్వరం అనేటువంటిది మనకు అగ్నిని వెలిగించడానికి ఉపయోగపడుతుంది. అంటే నిప్పును వెలిగించడానికి ఈ పాస్పరసు అనేది ఉపయోగపడుతుంది. ఈ భాస్వరంలో రెండు రకాలు ఉంటాయి, ఎర్ర భాస్వరం, తెల్ల భాస్వరం అనేది. ఎర్ర భాస్వరము మనకు నిప్పును వెలిగించడానికి ఉపయోగపడుతుంది. కానీ తెల్ల భాస్వరం అనేది చాలా ప్రమాదకరము. తెల్ల భాస్వరం అనేది విషపూరితమైనటువంటి వాయువు. ఈ విషయాలు, పాస్పరస్ యొక్క లక్షణాలు, ఎర్ర భాస్వరం, తెల్ల భాస్వరం రెండు రకాల గురించి మీరు చిన్నప్పుడు పాఠశాలలో చదువుకున్నప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది. మనము స్కూల్లో చదువుకున్నప్పుడు పాస్పరస్ గురించి తెలుసుకునేటప్పుడు మనకు తెలియజేయడం జరుగుతుంది. ఈ ఎర్ర భాస్వరం ఉన్నటువంటి ఈ పట్టీ పైన అగ్గిపుల్లను వెలిగించడం ద్వారా, రాపిడి చేయడం ద్వారా ఆ పాస్పరస్ పట్టీ నుంచి పాస్పరస్ రసాయన పదార్థం గాలిలో ఉన్న ఆక్సిజన్ను కలిసి పాస్పరస్ ఆక్సైడ్గా మారి మనకు వెలుగును ఇస్తూ ఉంటుంది. అంటే అగ్ని అనేది ఏర్పడుతూ ఉంటుంది, నిప్పు అనేది ఏర్పడుతూ ఉంటుంది. పాస్పరస్ గాలిలో ఉన్న ఆక్సిజన్తో రసాయన చర్య జరిపి పాస్పరస్ ఆక్సైడ్గా మారి మనకు ఉష్ణాన్ని వెలిగించడానికి ఒక అగ్నికణం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి రసాయన చర్య మనము స్కూల్లో చదువుకునేటప్పుడు పాస్పరస్ ఆక్సిజన్ కలిస్తే పాస్పరస్ ఆక్సైడు ఏర్పడేటువంటి రసాయన చర్య అనేది మనం తెలుసుకొని ఉంటాము. ఈ రసాయన చర్య అనేది మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాము. అగ్గిపెట్టెను ఉపయోగించి ప్రతిరోజు మనము చూస్తూ ఉంటాము. ఈ విషయము మీకు తెలిసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ అభిప్రాయాలను. అలాగే మీరు స్కూల్లో చదువుకునేటప్పుడు, మీ పాఠశాలలో మీరు చదువుకునేటప్పుడు పాస్పరస్ యొక్క లక్షణాలను, పాస్పరస్లో ఉన్న రకాలు, ఎర్ర భాస్వరం, తెల్ల భాస్వరం గురించి తెలుసుకొని ఉంటే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు సైన్స్ స్టూడెంట్స్ అయితే, సైన్సు పట్ల మీకు ఆసక్తి కలిగి ఉంటే నాకు మీకు తెలిసినటువంటి కొత్త కొత్త సైన్సు అభివృద్ధి చెందినటువంటి ముఖ్యమైన విషయాలు, అలాగే ప్రస్తుతము అన్ని రంగాలలో సైంటిఫిక్గా ఎంతో అభివృద్ధి చెందుతున్న ప్రపంచం గురించి ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఈ విషయము మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి.